హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి thirty four inches blouse cutting అండి. ఇది అందరికి కూడా యూజ్ అవుతుందండి. అంటే థర్టీ ఉన్నా ట్వంటీ ఎయిట్ ఉన్నా కానీ యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను కొన్ని టిప్స్ అనేటివి చెప్తానండి ఇందులో ఎలా కట్ చేసుకోవాలనేది. ఈ ప్లెయిన్ పేపర్ ఎందుకు తీసుకున్నానంటే అక్క కొంతమంది అడుగుతున్నారు ప్లెయిన్ పేపర్ పైన చూపించండి అక్క అని చెప్పేసి, అర్థం కావట్లేదంటే న్యూస్ పేపర్ పైన, అందుకోసం అని చెప్పేసి బ్యా బ్యాక్ పార్ట్ ఒక్కటి మాత్రము నేను ఈ ప్లెయిన్ పేపర్ మీద కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఓపెన్స్ ఉండేది ఆపోజిట్లో వేసుకొని, క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకొని, కింద సైడు టూ లైన్స్ని మార్కింగ్ చేసుకోండి. టూ లైన్స్ ఎందుకు మార్కింగ్ చేసుకోవాలి అంటే హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయి కదండి, పేపర్ కానీ క్లాత్ కానీ, దానికోసం అండి. కరెక్ట్ కొలతలు ఉన్న బ్లౌజ్ అనేది తీసుకోండి. ఉక్స్ పట్టి నుండి ఇలా మెయిన్ సైడ్ జాయింటింగ్స్ కుట్టు వరకు చూడండి ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. అక్కడ ఒక మార్కింగ్ అయితే మీరు గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు చుట్టుకొలత అనేది ఇలా తీసుకుంటున్నామండి. ఉక్స్ పట్టి నుంచి తీసుకోవాలి, ఎప్పుడు కూడా కాజా పట్టి అనేది పట్టకూడదు. బ్లౌజ్ అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకుంటేనే మీకు కటింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి మనకు థర్టీ ఫోర్ వచ్చింది కదండి. ఈ కాజాపట్టిని పట్టకుండా మనకు థర్టీ ఫోర్ అనేది వచ్చిందండి. చూడండి ఎప్పుడు కూడా కాజాపట్టిని మలిపేసేసేయాలి. ఈ థర్టీ ఫోర్లో మనకు నాలుగో వంతుని తీసుకోవాలండి. ఇలా టేప్తో కరెక్ట్గా తీసుకున్నారనుకోండి ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. చూడండి నేను మీకు ముందు చెప్పాను కదండి, ఉక్స్ పట్టి నుండి మెయిన్ సైడ్ జాయింటింగ్స్ దగ్గర ఎయిట్ అండ్ హాఫ్ ఉందని. చూడండి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ సైడ్ జాయింటింగ్స్ దగ్గర కూడా మనకు ఈ ఉక్స్ పట్టి నుండి ఈ సైడ్ జాయింటింగ్ మెయిన్ కుట్టు దగ్గర కూడా ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ కొలత తీసుకున్నా సరిపోతుంది, లేదంటే మీకు ఏమన్నా డౌట్ అనేది ఉంటే చుట్టు కొలత ఇలా తీసుకున్నా సరిపోతుంది. అంటే బ్లౌజ్ అనేది కరెక్ట్ కొలతలతో ఉంటే ఇలా మనకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి కదండి, చూడండి ఇక్కడ ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అంటే వన్ ఇంచ్ ఉంటుంది కదా, ఈ వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా వన్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు పొడవు తీసుకుందామండి. మనకు మొత్తం కూడా ఇప్పుడు మనము బ్యాక్ సైడే తీసుకుంటున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ కొలతలే తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు, అంటే ఇప్పుడు పైన ఉండే మార్కింగ్ నుంచి అండి, ఇక్కడ కింద సైడ్ పైన ఉండే మార్కింగ్ ఉంది చూడండి, అక్కడ నుంచి తీసుకోవాలి. ఎక్స్ట్రా కుట్టు కోసము ప్లస్ మెయిన్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్స్ట్రా ప్లస్ ఇది ఎక్స్ట్రా పైనది కుట్టు దగ్గర మెయిన్ మార్కింగ్. కంపల్సరీగా ఎక్స్ట్రా మెయిన్ అనేది తీసుకోవాలి మీరు.
ఇక్కడ మీరు మిడిల్లో చూసుకొని బ్యాక్ నెక్ అనేది అండి, ఇది బ్యాక్ నెక్ అనేది ఇలా మిడిల్లో చూసుకొని పెట్టుకోండి. ఎక్స్ట్రా మెయిన్ ఎక్స్ట్రా వచ్చేసి కింద సైడు, మెయిన్ వచ్చేసి సారీ మెయిన్ వచ్చేసి కింద సైడు, ఎక్స్ట్రా వచ్చేసి పైన సైడు. పాదం మందం డిఫరెన్స్తోని తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అంటే మరీ ఎక్కువగా అయిపోతుంది. చూడండి, నేను బ్యాక్ సైడ్ పెట్టుకున్నాను. ఇక్కడ మనకు డాట్స్ కోసం అని పెట్టుకున్నాం కదా ఒకటి మార్కింగు, అక్కడ నుండి ఈ చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది, మెయిన్ కుట్టు, అక్కడ ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పైన ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అది వచ్చేసి చంక డౌన్ అండి. ఇప్పుడు వచ్చేసి చూడండి షోల్డర్ తీసుకుందాము. షోల్డర్ వచ్చేసి త్రీ వచ్చింది, షోల్డర్ త్రీ వచ్చింది. నెక్ వచ్చేసి టూ టూ పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే షోల్డర్స్ పడిపోతున్నాయి అని అంటారు చూడండి, అలాంటి వాళ్ళు టూ టూ పాయింట్స్ టూ పెట్టుకుంటే సరిపోతుంది. టోటల్గా నేనైతే ఫైవ్ తీసుకుంటున్నాను. ఇలా ఫైవ్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇలా ఫైవ్కి మార్కింగ్ చేసుకొని షోల్డర్ వచ్చేసేమో త్రీకి ఒక్క టూ పాయింట్స్ తక్కువగా తీసుకున్నాను. ఇక్కడనేమో టూ టూ పాయింట్స్ తీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ కాకుండా టూ టూ పాయింట్స్ తీసుకుంటున్నాను. ఈ కింద సైడ్ ఏమో టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. కొంచెం రౌండ్గా నెక్ అనేది రావడం కోసము కింద సైడ్ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా మార్కింగ్ చేసుకుందాం చూడండి. ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. ఇలా చంక డౌన్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ అనేది చేయండి. మీకు ఇప్పుడు నేను కొలత అనేది కూడా చూపిస్తాను చూడండి టేప్తో. చంక డౌన్ కొలలేదు ఏందక్క అని అంటారు కదండి, కొంతమందికి డౌట్ అనేది ఉంటుంది. ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చింది చూడండి ఇక్కడ. అందుకే మనకు బ్లౌజ్కే పట్టుకుంటే తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి కరెక్ట్గా వచ్చింది ఫైవ్ అండ్ హాఫ్ అనేది. ఫైవ్ అండ్ హాఫ్కి ఇంకొంచెం ఒక టూ పాయింట్స్ ఎక్కువ వచ్చినా ఏం పర్వాలేదండి. ఇప్పుడు ఈ స్కేల్ అనేది కంపల్సరీగా వాడాలి. అప్పుడే మనకు మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తే కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్టు వెడల్పు అనేది చూసుకుందాము. ఇక్కడ మనకు ఉక్స్ పట్టి నుండి ఉక్స్ పట్టి నుండి హ్యాండ్ కుట్టు ఉంటుంది చూడండి, చంక భాగం దగ్గర హ్యాండ్ కుట్టు, ఆ కుట్టు వరకు మరీ లాగి పట్టకండి, ఇలా తీసుకోండి. ఉక్స్ పట్టి నుండి ఇలా హ్యాండ్ కుట్టు మిడిల్లో ఉంటుంది కదా, అది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసుకోండి. అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ నుండి మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికి కలిపేసేయండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జెంటింగ్స్ కోసం ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. మీ క్లాత్ ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ పేపర్ తక్కువగా ఉంది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది కాబట్టి, క్లాత్ కొంతమందికి తక్కువగా ఉంటుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ షోల్డర్స్ వచ్చేసి ఇట్లా మనకి షోల్డర్ మధ్యలో తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ డాట్స్ వచ్చేసి పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. లోతు ఇలా రౌండ్గా వేసేసుకోండి. చక్కగా మనకు కరెక్ట్గా రౌండ్గా వచ్చే వరకు ఇలా వేసేసుకోండి. లేదంటే మీకు చిన్న ప్లేట్స్ అనేటివి ఉంటాయి కదండి, అది పెట్టేసినా వచ్చేస్తుంది. ఆ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి. ఇక్కడేమో హాఫ్ ఇంచ్ అండి, బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. చంక భాగం దగ్గరనేమో వన్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఎలా ఉందో అలా నెమ్మదిగా రౌండ్గా వచ్చేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఇదే పేపర్ని మీరు క్లాత్ మీద పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు బిగినర్స్ అయితే. ఫస్ట్ మీరు బిగినర్స్ నేర్చుకునే వాళ్ళైతే పేపర్ పైనే కట్ చేసుకోండి. ఈ ఉక్స్ పట్టి కాజాపట్టి ఇక్కడనే వెళ్తుందండి. ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్, కాజాపట్టి వచ్చేసి త్రీ ఇంచెస్. మీరు వేరే దగ్గర ఎక్కడ కూడా క్లాత్ తీసుకొని వేస్ట్ చేయకండి. ఇప్పుడు వచ్చేసి ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే ఇక్కడ కింద సైడ్ మనము రెండు మార్కింగ్ చేసుకున్నాం కదా హెచ్చు తగ్గుల కోసం అని చెప్పేసి, అది కటింగ్ అని చేసేసి ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. టక్ ఇస్తే రెండు డాట్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయి మనం కటింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. మీకు బ్యాక్ పార్ట్ చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఈ పేపర్ అనేది లేకపోవడం వల్ల నేను ఇప్పుడు న్యూస్ పేపర్ పైన చూపిస్తున్నానండి. న్యూస్ పేపర్ మీద చూపిస్తే కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి, ఎందుకంటే ఈ పేపర్ అనేది కొద్దిగానే ఉంది దానికోసం అని చెప్పేసి. కింద సైడ్ మనము బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదండి, దానికి ఆపోజిట్ పైననే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఏమీ ఉండదండి. కింద సైడ్ పైన సైడ్ ఎలాగో మనకు ప్లేస్ ఉంటుంది కదా క్లాత్ పైన, దానిపైన ఇలా క్రాస్గా పెట్టేసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చూడండి మన ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది, అంటే కింద సైడ్ మనకు డాట్ అనేది ఉంటుంది చూడండి, అది డాట్ ఎక్కడి వరకు వస్తుందో షోల్డర్ నుండి ఆ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. మ్యాక్సిమం వన్ ఇంచ్ అయితే వస్తుందండి. మీరు కొలత తీసుకోకుండా వన్ ఇంచు మలిపేసుకున్నా సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇలా క్రాస్గా పెట్టేసి ఇది ఎలా ఉందో అలా ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి. మీకు పూర్తిగా కటింగ్ వచ్చే వరకు పేపర్ పైనే కట్ చేయడం నేర్చుకోండి, తర్వాతే క్లాతుల పైన కట్ చేయడం నేర్చుకోండి. ఇక్కడనేమో ఇలా ఇక్కడ ఇలా పై వరకు తీసుకోండి కొంచెము, ఇక్కడ కొంచెం మనం కొలత అనేది తీసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుండి ఈ కాజా కాజాపట్టి కాకుండా ఉక్స్ పట్టి సైడ్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా మనము ఇక్కడ ఆ ఉక్స్ పట్టి కూడా పట్టకూడదు. ఉక్స్ పట్టి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ టిక్ అనేది పెట్టేయండి. ఇక్కడ చివరన వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసి ఎక్స్ట్రా కోసం కింద సైడ్ ఒక మార్కింగ్ అనేది చేయండి. మీకు ఈజీగా ఉండడం కోసం చెప్పానండి. అక్కడ ఇలా స్ట్రేట్గా స్కేల్తో వేసేసి హాఫ్ ఇంచు లోత్ అనేది తీసేసుకోండి. ఇలా ఇలా హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోండి. ఇక్కడ చంక భాగం దగ్గర ఒక పాదమందం తీసుకుంటే సరిపోతుందండి, మరీ హాఫ్ ఇంచ్ అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి మీరు మీ ఉక్స్ పట్టి తీసుకొని ఇక్కడ పైన పాదమందం వదిలేసేయండి. పాదమందం వదిలేసి మీకు క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక మార్కింగ్ చేసి ఎక్స్ట్రా కోసం మళ్ళీ ఒక మార్కింగ్ అనేది చేయండి. మళ్ళీ మీ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది చూడండి, అది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు, మరీ లాగి పట్టకండి. అది ఎక్కడి వరకు కింద సైడ్ ఉంటే కింద సైడ్ మార్కింగ్ చేయండి. చెస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి, హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కింద సైడ్ అనేది వస్తుంది. ఇలా కలిపేసేయండి. కింద సైడ్ వచ్చింది అయ్యో అలా కాదేమో తప్పు వచ్చిందేమో అలా ఏం అనుకోవద్దండి. బ్లౌజ్ ఎలా ఉంటే అలా, కాకపోతే మీరు లాగి పట్టకండి, ఎందుకంటే అవి మనం ఆల్రెడీ యూజ్ చేసిన బ్లౌజెస్ కాబట్టి మరీ లాగి పడితే మనకు కొలతలు అటు ఇటుగా అవుతాయి కాబట్టి నార్మల్గా పట్టండి. ఇలా క్రాస్గా వస్తుందండి, అంటే షేప్ బెల్ట్ అనేది వస్తుంది కాబట్టి కరెక్ట్గా మనకు షేప్ బెల్ట్ ఎలాగైతే ఉంటుందో అలాగా వస్తుంది. ఇలా కట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ అనిపిస్తే మీరు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ అనేటివి కావాలో కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తాను. అంటే వేరే మోడల్స్ కానీ లేదంటే ఇంకా డిఫరెంట్గా ఏవైనా వీడియోస్ కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో లేడీస్కి సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూడండి. చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు డాట్స్ అండి. డాట్స్ ఇలా పెట్టేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్ పెట్టేసుకున్నారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ షోల్డర్కి మధ్యలో చూసుకొని ఇలా టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. ఈ రెండుకి మధ్యలో చంక భాగం దగ్గర ఇక్కడ ఫోర్త్ పిన్ కూడా పెట్టుకుంటారు. ఇలా మార్కింగ్ చేసేసేయండి. చాలా ఈజీ అండి. ఈ టక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మర్చిపోయారనుకోండి ఒక పార్ట్కి ఒకలాగా ఇంకో పార్ట్కి ఇంకోలాగా వస్తాయి డాట్స్ అనేటివి. టక్స్ ఇచ్చారనుకోండి రెండుకి కరెక్ట్గా సేమ్గా కుడతారు. మనకు ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు అలాగే ఉక్స్ పట్టి కాజపట్టి వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అలాగే క్రాస్ షేప్ బెల్టులు క్రాస్ పట్టి అంటారు, అవి రెండు కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి.
హ్యాండ్స్కి ఎప్పుడు కూడా మీరు ఇలా నాలుగు మడతలుగా వేసుకోవాలి. టూ హ్యాండ్స్ ఇందులోనే వెళ్తాయండి. ఇలా నాలుగు మడతలుగా వేసేసుకొని మీ హ్యాండ్ని ఇలా బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూసుకొని వేసుకోండి. హెమ్మింగ్ చేయాలనుకుంటే వన్ ఇంచ్ వదిలేయండి, లేదంటే మలిపేసి కుడతారు కదండి కొంతమంది, హాఫ్ ఇంచ్ వదిలేస్తే సరిపోతుంది. ఇది హెమ్మింగ్ బ్లౌజ్ కాబట్టి నేను కింద సైడు వన్ ఇంచ్ వదిలేస్తున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను చూడండి. ఇక్కడ నుండి కొలత అనేది తీసుకోవాలి. కిందికి వన్ ఇంచ్ వదిలేసేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ చంక భాగం, ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ కోసం, అలాగే ఇక్కడ చంక భాగం దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ కోసం మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే మీకు ఇక్కడ చంక డౌన్ అనేది ఎంత ఉందో చూసుకోండి. టూ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడ నుండి ఇలా కలిపేసేసేయండి. ఇలా హైబ్రో టైప్గా వస్తుందండి. ఇలా హైబ్రో టైప్గా వస్తుంది ఇలా కరెక్ట్గా. అందుకే మీరు ముందు హ్యాండ్ కటింగ్ కూడా పేపర్ పైన కట్ చేసిన తర్వాతే క్లాత్ మీద కట్ చేయండి. ఇలా నెమ్మదిగా కట్ చేసేసుకోండి. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. టక్స్ అనేటివి ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్ లోత్ అనేది తీద్దామండి. హ్యాండ్ లోతుని ఎలా తీద్దామంటే ఇక్కడ one inch one and half inch ఇలా తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ ఇక్కడ నుంచి మాత్రమే డౌన్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక పాదం మందం డౌన్ తీసుకుంటే లోతు తీసుకుంటే సరిపోతుంది. టూ హ్యాండ్స్ని ఒకే సైడ్ నుంచి తీయాలి. ఒక టక్ అనేది ఇవ్వండి, ఎందుకంటే మనం లోతు ఎక్కడ తీసామో కుట్టేటప్పుడు ఈజీగా తెలుస్తుంది, దానికోసం అని చెప్పేసి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీ క్రాస్ పట్టి అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. హుక్స్ పట్టి నుంచి ఇలా చివరి వరకు కొలుచుకోండి. లెవెన్ వచ్చిందండి, లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. అంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే ఏం పర్వాలేదండి. పొడవు అండి, ఇది వచ్చేసి పొడవు వచ్చేసి ఇలా లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. లెవెన్ పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది వన్ ఇంచ్ పోతుంది కదండి. ఇక్కడ పైన వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోండి. మధ్యలో మొత్తం కూడా టూ అండ్ హాఫ్ ఇంచెసే ఉంటుంది. చివరిన మాత్రం టూ టూ పాయింట్స్ అనేటివి తీసుకోండి. ఇలా కరెక్ట్గా షేప్ వచ్చేటట్టుగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మ్యాక్సిమం అన్ని పార్ట్స్ అయితే వచ్చాయండి. కటింగ్ అయితే అయిపోయిందండి. Thanks for watching అండి.